తనూజ గారు కళ్యాణ్ గారి మధ్యలో బాండింగ్ చూసిన వాళ్ళు చాలా మంది కనెక్ట్ అయ్యారు. సో వాళ్ళు వాళ్ళ కాలేజ్ లైఫ్లో కానీ, సో అంటే వాళ్ళ యొక్క క్యూట్ ప్యూరెస్ట్ బాండింగ్ వల్ల చాలా మంది కనెక్ట్ అయ్యారు. సో అందుకనే మన స్కిట్ ఒకటి జరిగింది కదా, కళ్యాణ్ అండ్ తనూజ గారు ఒక కపుల్గా, అండ్ సంజన గారు అండ్ పవన్ ఒక కపుల్గా, అండ్ వాళ్ళ మదర్గా ఎమాన్యుల్ గారు స్కిట్ సో అదిరిపోయింది, మనకు అన్సీన్లో వచ్చింది. సో దానిలో చాలామంది వాళ్ళిద్దరు కపుల్గా నటించినప్పుడు చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. రియల్గా వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ చూసి. సో ఇది యాక్చువల్గా కళ్యాణ్ గారు మాత్రం బాగా అటాచ్మెంట్ వచ్చింది. బట్ ఇక్కడ ఓవరాల్ చూస్తున్న తనూజ గారికి కూడా కొన్ని కొన్ని మెల్లిమెల్లిగా బిగినింగ్లో కొంచెం దూరం పెట్టాలని చూశారు. సో స్లోగా ఆ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఇంకా బలీయమైన తర్వాత, బలంగా మారిపోయిన తర్వాత, సో తను కూడా కళ్యాణ్ గారి మీద కొంచెం అభిమానం బాగా ఎక్కువైంది. సో అందుకనే ఆ స్కిట్ అనేది బాగా సక్సెస్ అయింది. సో కళ్యాణ్ అండ్ తనూజ గారు కపుల్గా ఉండడం రియల్ లైఫ్లో అవుతారో లేదో మనకి ఎవరు ఎవరు ఏంటో తెలియదు, కానీ సో ఆడియన్స్ మాత్రం ఆ స్కిట్తో చాలా హ్యాపీ అయ్యారు.